రేపు శుక్రవారం పంచమి చాలా అద్భుతమైన రోజు కాబట్టి మర్చిపోకుండా గుమ్మం పక్కన 5:45 నుండి 7 గంటల లోపు ఈ యొక్క ఆకుని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా తీరిపోయి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల అదృష్టము ఐశ్వర్యము ఖచ్చితంగా కలుగుతుందండి. అలానే వచ్చేసి ఏంటంటే సమస్త అంటే పాపాలు కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లో ఉండే కొన్ని రకాల బాధలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేయటం వల్ల చాలా వరకు కూడా మనము మంచిని చూడగలుగుతామన్నమాట. ఎందుకంటే గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. గుమ్మం అనేది లక్ష్మీదేవి రూపంగా చెప్పబడుతుంది. కాబట్టి గుమ్మం దగ్గర చేసే పరిహారం ఏదైనా సరే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి శుక్రవారం పంచమి బ్రహ్మాండమైన రోజు. పంచమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. పంచమి రోజు చేసే పరిహారం కావచ్చు, పంచమి రోజు చేసే ఎలాంటి పనైనా సరే మనకేంటంటే మంచి ఫలితాన్ని ఇచ్చి అమ్మవారు మన ఇంటికి వచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఒక్కసారి మీరు ఆచరించండి, చాలా వరకు కూడా మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. అసలు గుమ్మం పక్కన ఏ ఆకును పెట్టాలి, ఏ ఆకును పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన కష్టాలు ఎలా పోతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక శుక్రవారం ఉదయం మనము చక్కగా అండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి మనము గుమ్మానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత వాకిట్లో ముగ్గు ఖచ్చితంగా శుక్రవారం పెట్టుకోవాలి. ఇలా పెట్టిన ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఇలా ముగ్గుని పెట్టుకున్న ఇంటిని ఆ అమ్మవారు చక్కగా నచ్చుతుందన్నమాట. అంటే అలాంటి ఇంటి అంటే ఇంటిని లక్ష్మీదేవి ఎక్కువగా ఇష్టపడుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అనంతరం వచ్చేసి మనం దీపారాధన చేసుకోవటం, అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించుకోవటం ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇలాగడగా చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈరోజు ముఖ్యంగా ఆవునేతితో దీపారాధన చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు ధనప్రాప్తి కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పంచమి తిథి శుక్రవారం కలిసి వచ్చిన రోజున మనం ఏంటంటేనండి చక్కగా అమ్మవారికి ఆవునేతి దీపారాధన చేయటం వల్ల చాలా వరకు కూడా విశేషమైన ధనలాభం కలగటానికి అవకాశం ఉంటుంది. సంపాదన పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఈ యొక్క విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గనక ఈ రోజున అమ్మవారికి ముఖ్యంగా పంచమి తిథి, అలానే కాకుండా ఏంటంటే మనకు వచ్చేసి శుక్రవారం కాబట్టి ఈరోజు ఖర్జూర పళ్ళు ఉంటాయి కదండి, ఎండు ఖర్జూరాలు. మనం ఏంటంటే చాలా వరకు కూడా ఎండు ఖర్జూరాలతో లక్ష్మీదేవిని పూజించిన, అమ్మవారిని అంటే ఆరాధించిన, అలానే కాకుండా 5 ఖర్జూర పళ్ళు కానీ 2 ఖర్జూర పళ్ళని కానీ నైవేద్యంగా ఈరోజు అమ్మవారికి సమర్పిస్తే సర్వ అంటే దరిద్రాల నుంచి బయటపడి చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వారం అవుతాము. అవి ప్రసాదంగా అంటే సమర్పించిన తర్వాత వాటిని మనము మనం చక్కగా స్వీకరించామనుకోండి, చాలా వరకు కూడా అండి మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అంటే ప్రసాద రూపంలో అవి మనం తీసుకోవాలి. అనంతరం వచ్చేసి అమ్మవారికి అవి సమర్పించడం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా తప్పనిసరిగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత వచ్చేసి గుమ్మం దగ్గర ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. సాయంత్రం సంధ్యా సమయం చీకటి పడే ముందు అంటే 5:45 అనే సమయం ఏంటంటే అప్పుడు చీకటి చీకటిగానే కొంచెం చీకటి పడుతూ ఉంటుంది. ఆ తర్వాత 7 గంటల లోపల మనం చెప్పాం కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట ఈ సమయం రేపు పంచమి తిథికి శుక్రవారానికి. కాబట్టి ఈ సమయంలో ఈ పరిహారం ఆచరించండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. గుమ్మము ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అంత చక్కగా వస్తుంది. మన ఇంట్లోకి మంచి రావాలన్నా గుమ్మం నుంచే, చెడు రావాలన్నా గుమ్మం నుంచే. కాబట్టి అలాంటి గుమ్మం దగ్గర మనం కొన్ని పరిహారాలను చేయటం వలన గుమ్మంలో నుంచి చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశించదనమాట. మంచి మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి గుమ్మం దగ్గర మనం ఈ చిన్న పరిహారం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి వెళ్ళే చెడుని మనం చక్కగా ఆపుకోగలుగుతాం. అలానే కాకుండా ఇంట్లోకి చెడు వెళ్లకుండా కూడా మనం చేసుకోవటానికి, చెడుని అడ్డుపడటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం గుమ్మం దగ్గర సాయంత్రం పూట సంధ్యా సమయంలో చీకటి పడే సమయంలో కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి కావలసినంత సంపద మన సొంతం చేస్తుంది. ఆ తల్లి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆమె యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. ఇది చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పొచ్చు. శుక్రవారం పూట ఎవరైతే గుమ్మం దగ్గర ఈ ఆకు మీద ఈ వస్తువులను పెట్టి చక్కగా గుమ్మం దగ్గర పెడతారో వారికంతా కూడా శుభమే జరుగుతుందన్నమాట. అలానే కాకుండా వారికి అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. ముఖ్యంగా ఒక చిన్న ప్లేటుని తీసుకుని అందులో ఖచ్చితంగా రాగి అంటే రావి ఆకుని పెట్టుకోండి. రావి ఆకు దొరకకపోతే తమలపాకుని తీసుకోండి. అనంతరం వచ్చేసి మీరు ఏంటంటే కనుక కొంచెమంతా రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఒక చిటికెడంత రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా 2 మిరియాలు, 2 లవంగాలు, 2 యాలకులు, అందులో వచ్చేసి కాస్త కర్పూర బిల్లని వేసేసి గుమ్మం దగ్గర అంటే 5:45 నుంచి ఏంటంటే కనుక 7 గంటల మధ్య ప్రాంతంలో గుమ్మం దగ్గర ఈ ఆకు మీద ఇవన్నీ కూడా పెట్టేసి 7 గంటల లోపు ఏంటంటే కనుక దీన్ని కాల్చేయండి. ఇలా కాలడం వల్ల ఏమవుతుందంటే కనుకనండి ఇంట్లో డబ్బు నిలవదు, సమస్యలు వస్తూ ఉంటాయి, అధికంగా బాధలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక ధనదేవత యొక్క అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటాము. ధనదేవత మమ్మల్ని అనుగ్రహించటం లేదని మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి, అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటికి రావడానికి ఈ పరిహారం మీకు చక్కగా అనుకూలిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి ఈ పరిహారం మీకు సిద్ధించేలాగా కూడా చేస్తుందన్నమాట. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక ఏదైనా అంటే చెడు మన వల్ల ఇంట్లోకి ప్రవేశిస్తుంది కదా, అలాంటి చెడుని రానివ్వకుండా అడ్డుకుంటుంది. ఇలా గుమ్మం దగ్గర శుక్రవారం కాల్చడం వల్ల ఏంటంటే కనుకనండి ఏదైనా సరే మన ఇంట్లో అంటే ఇబ్బంది ఉంది, మన పిల్లల మీద కావచ్చు, మన మీద కావచ్చు, ఏదైనా సరే ఏదైనా చెడు ప్రక్రియ ఉందనుకోండి, దాన్ని తిప్పికొట్టడానికి, ఇంటి పరంగా బాగుండటానికి, ఇల్లు మనకు కలిసొచ్చి ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం బాగుండటానికి, ఇంట్లో సుఖ సంతోషాలు కలగటానికి, అలానే కాకుండా ఇల్లు మనకు చాలా వరకు కూడా ఆనందాన్ని ఇవ్వటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చెడు అనేది రానివ్వకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట.
కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే ఇలా చేయటం వల్ల అయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
కాకుండా
ఇవన్నీ కూడా అండి వస్తువులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారు ఇష్టపడే వస్తువులు అనమాట. పంచమి తిథికి సరి సమానమైన వస్తువులు అనమాట. ఇలా పంచమి రోజున చేయటం వల్ల ఇవన్నీ కూడా అండి వస్తువులు మనం పెట్టాం కదా, ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే కొన్ని రకాల బాధల్ని, మనం చెప్పుకున్న బాధల్ని ముఖ్యంగా తీర్చేస్తుందన్నమాట. అందరూ కూడా కోరుకునేది ఏంటి, మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లో ఆనందంగా ఉండాలి, అలానే కాకుండా మన ఇల్లు అంటే ప్రశాంత నిలయం అవ్వాలి, అలానే కాకుండా ఇంట్లో ప్రశాంతత ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం, మనకు తెలిసిన వాళ్ళ ఇళ్లలో కూడా ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనులు చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో సుఖము ఉండదు, సంతోషము ఉండదు, ఎప్పుడు గొడవలు ఏడుపులు ఇవే ఉంటూ ఉంటాయి. కొంతమంది ఇళ్లలో శాపనార్థాలు, వాటితో పాటు కూడా ఏంటంటే చెడు అనేది ప్రవేశిస్తుంది. అలానే కాకుండా కొంతమంది మనం అంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగాల వల్ల కూడా ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి అన్ని అంటే ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికైతే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ముఖ్యంగా ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా గనక మీరు ఆచరించుకున్నట్టయితే చాలా మంచి శుభ ఫలితం అనేది మీకు కలుగుతుంది, వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుక మీకు ఎంతలాగా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుందంటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుంది. కాబట్టి ప్రయత్నించండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ప్లేట్లో ఎందుకు పెట్టాలంటే కనుక కింద డైరెక్ట్గా ప్లేట్ అంటే పెట్టి కాల్చకుండా ప్లేట్లో మనం పెట్టుకొని కాల్చడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇవన్నీ కాలిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బయట పోసేయండి, సరిపోతుంది. కర్పూర బిళ్ళలు కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలా వేసేసుకొని కాల్చండి. మిరియాలు 2, లవంగాలు 2, అలాగే యాలకులు 2, అలానే కాకుండా ఏంటంటే ఒక 7-8 కర్పూర బిళ్ళలు, ఇవన్నీ కూడా ఆకులో పెట్టేసి అంటే చిటికెడంత ఉప్పు అండి, ఆ రాళ్ళ ఉప్పుని వేసేసి కాల్చేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చేసి మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారి మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక సాయంత్రం ఇంటి దగ్గర ఇలా కాల్చిన తర్వాత మీరు దీపారాధన చేసుకోండి. దీపారాధన సాయంత్రం కూడా ఖచ్చితంగా చెయ్యండి. ఎందుకంటే మనకి ఈరోజు పంచమి తిథి ఉంది కాబట్టి చాలా అద్భుతము, ఐశ్వర్యము కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. పంచమి తిథి రోజున ఇలా యాలకులతో పరిహారం చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి యాలకుల పరిహారం ఏంటంటే కనుక 1000 రెట్ల పుణ్యఫలాన్ని మనకు కలిగించి మన సంపాదనను పెంచి మనకు ఆర్థికంగా బాగుండేలాగా కూడా చేస్తాయన్నమాట. యాలకులను 5 తీసుకోండి. మంచిగుండే యాలకులను తీసుకోండి. అంటే యాలకులు కొంచెం మనకేంటంటే కనుక అంటే దానిపైన ఉండే స్కిన్ అంతా కూడా ఊడిపోయి ఉంటుంది, అలానే పుచ్చిపోయి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి తీసుకోకండి. అంటే డ్యామేజ్ లేకుండా చూసుకోండి, బాగుండేలాగా చూసుకోండి. ఇలా ఉన్న యాలకులను తీసుకోండి. సాయంత్రం మీరు దీపారాధన చేసిన తర్వాత ఈ 5 యాలకులను అమ్మవారి పటం ముందు పెట్టుకుని పూజ చేసుకోండి. ఆ తర్వాత 5 యాలకులు ఏంటంటే కనుక చక్కగా మీరండి మీ దగ్గర పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే ధనానికి ధనం వస్తుంది. మన పేరు మనకేంటంటే నలుగురిలో పేరు లేదు, గుర్తింపు లేదని మనం బాధపడిపోతుంటాం కదా, అలాంటి వాళ్లకు గుర్తింపు పేరు అంటే రావటానికి చక్కగా నలుగురిలో పరిచయాలు కలగటానికి, అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని రాశులను బట్టి ఏంటంటే కనుక కొంతమందికి ధనం అస్సలు రాదు కదా, కొన్ని రాశులను బట్టి ఎప్పుడు కూడా దరిద్రంగా ఉంటుందని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. కొంతమంది నన్ను మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలు అధికంగా వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళకు కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. 5 యాలకులని మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. అన్ని రాశుల వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అన్ని రాశుల వారు కూడా ఏంటంటే ఫలితాన్ని పొందవచ్చు అనమాట. చాలా మంచి రిజల్ట్నిచ్చి చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. దీపం పెట్టుకొని లేదంటే అగరబత్తులను వెలిగించుకొని 5 యాలకులను అమ్మవారి పటం ముందు పెట్టి పూజ కార్యక్రమాలు చేసుకుని అనంతరం వాటిని తీసుకుని మన దగ్గర పెట్టుకోవడం వల్ల మనంత అదృష్టవంతులైతే ఎవరు ఉండరు. మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలు రావటానికి కూడా ఈ పరిహారాలు అనేవి అనుకూలిస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ శుక్రవారం పంచమి తిథి అలానే కాకుండా ఏంటంటేనండి ఈ మూడు కూడా మనం చెప్పాం కదా, దీపారాధన చేసుకోవాలి, ఖర్జూర పళ్ళను అమ్మవారికి సమర్పించాలి, ఆ తర్వాత గుమ్మం దగ్గర మనం చెప్పింది కాల్చుకోవాలనేసి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రంలో చెప్పబడవి చాలా శక్తివంతమైన పరిహారాలు. కాబట్టి నమ్మకంతో చేయటం వల్ల అధికంగా ఫలితం వస్తుంది. నమ్మకంతో చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా అండి అద్భుత ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రాల్లోనే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం పొందండి, అమ్మవారి అనుగ్రహం కూడా మీరు కలిగించుకోండి. చాలామంది పంచమి తిథి వస్తే ఏంటంటే లక్ష్మీదేవిని పూజిస్తారు. లక్ష్మీదేవికి పంచమి తిథి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈ రోజు ముఖ్యంగా ఈ యొక్క తిథి ఉంది కదా, ఇలా శుక్రవారం కలిసి వస్తే ఆ రోజు మనం అంటే అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొట్టినా, లేదంటే చిన్న బెల్లం ముక్కను సమర్పించినా, పంచదారను నైవేద్యంగా పెట్టినా, దీపారాధన చేసినా, అందులో ఆవునేతి దీపారాధన చేస్తే అమ్మవారు నచ్చి ఆ దీపాన్ని అమ్మవారు తీసుకుని మన ఇంటికి రావటం అనేది జరుగుతుంది. మన ఇంటికి రావటం అంటే గనక అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అమ్మవారి అనుగ్రహం అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఆమె యొక్క ఆకర్షణ శక్తి కూడా మనకు కలగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించుకోండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు బాధల్ని తీర్చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మీకు మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనము రాత్రికి పడుకునేటప్పుడు, ఈరోజు పంచమి తిథి శుక్రవారం కాబట్టి రాత్రికి మనం పడుకునేటప్పుడు ఏంటంటే ఒక రెండే రెండు మిరియాలను తీసుకోండి. తీసేసుకుని ఆ మిరియాలను ఏంటంటే కనుక చక్కగండి మనం పడుకుంటే ఏంటంటే కొంతమందికి నిద్ర రాదు, కొంతమందికి ఏంటంటే భయంకరమైన కలలు వస్తాయి. ఆ కలల్లో ఏం జరుగుతుందో కూడా మనకు అర్థం కాదు. కలల్లో మనకు భయంకరమైన కలలు వచ్చి ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే మన మీద ఏదో వచ్చి కూర్చున్నట్టు, ఆ అనంతరం ఏంటంటే కనుక నిద్ర పట్టక అటు మెసిలి ఇటు మెసిలి నుసిలి నుసిలి మనం పడుకుంటూ ఉంటాం. అసలు మనకెందుకు ఇలా అవుతుందో కూడా మనకు తెలియదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రెండు మిరియాలను తీసేసుకుని చక్కగా దగ్గర పెట్టుకుని పడుకోవాలి. ఇలా పడుకున్న తర్వాత ఏంటంటే ఉదయం లేస్తాం కదా, లేచిన తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుకనండి దూరంగా పడేయండి. ఇలా చేయటం వల్ల కూడా మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. కాబట్టి ప్రయత్నించి చూడండి, చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. చాలా అద్భుతమైన అంటే పరిహారము చాలా వరకు కూడా సిద్ధించడం అనేది జరుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట.